ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు అతి త్వరలో న్యూ బ్యాచ్లు టెట్ ప్లస్ డిఎస్సి ఆంసెడ్ పాలిసెట్ ఎర్జేసి సైనిక్ నవోదయ ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు గణంగా నర్సీపట్నం వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారం అనకాపల్లి జిల్లా నర్సీపట్నం వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగింది ఈ కార్యక్రమానికి స్పీకర్ చింతకాయల పాత్రుడు ఉమ్మడి విశాఖ జిల్లా డిసిసిబి చైర్మన్ కోన తాతారావు అతిథులుగా హాజరయ్యారు చైర్మన్గా గవిరెడ్డి వెంకటరమణ సభ్యులుగా వెలగ వెంకట కృష్ణారావు మరియు కొంతమంది సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు అనంతరం స్పీకర్ అయ్యన్న పాత్రుడు డిసిసిబి చైర్మన్ కోన తాతారావు విరిడి అభినందించారు ఈ సందర్భంగా అయ్యన్న మాట్లాడుతూ మార్కెట్ యార్డ్కు కావలసిన అన్ని వసతులు సమకూర్చాలని రైతులు ఉపయోగపడే విధంగా కోల్డ్ స్టోరేజ్ నిర్మించాలని భూసార పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేయాలని ఓపెన్ ఆడిటోరియం నిర్మించాలని నూతన కమిటీకి సూచించారు కోటనందూరు గ్రామానికి చెందిన వెలగ వెంకటకృష్ణారావు స్వతహాగా వ్యాపారవేత్త అయినప్పటికీ గత ఎన్నికలలో తుని నర్సిపట్నం నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ గెలుపుకు విస్తృత ప్రసారం చేశారు అందుచేత రెండు నియోజకవర్గాల నాయకులు గుర్తించి కోటనందూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అభివృద్ధి కమిటీ చైర్మన్ గాను నర్సీపట్నం వ్యవసాయ మార్కెట్ కమిటీ సభ్యుడిగాను పదవులు వరించాయి ఈ కార్యక్రమంలో కోటనందురు మండలం నుండి నాయకులు కార్యకర్తలు అభిమానులు శ్రేయోభిలాషులు బంధువులు విచ్చేసి అభినందించారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ జెడ్పీటీసీ చుక్కల రమణమ్మ తాండవ జలాశయం చైర్మన్ కరక సత్యనారాయణ వైస్ చైర్మన్ మేడపరెడ్డి జోగుబాబు మాల కార్పొరేషన్ డైరెక్టర్ కోన్రు చిన్న కోటనందురు మండలం నుండి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గాడి రాజాబాబు మండల పార్టీ ప్రెసిడెంట్ పోతల సూరిబాబు మాజీ ఎంపీపీ దంతులూరి చిరంజీవి రాజు తుని వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ అంకం రెడ్డి రమేష్ పెంటకోట భాస్కర్ సత్యనారాయణ పెనుముచ్చు నాగేశ్వరరావు ఎన్ జాన్ విక్టర్ అంకం రెడ్డి బుల్లిబాబు వాసం నాగేశ్వరరావు సామినిడి కృష్ణార్జునుడు బోడపాటి సత్యనారాయణ నెమ్మాది సత్యనారాయణ బైలపూడి శ్రీరామ్మూర్తి చందక శ్రీను కొరుప్రోలు రఘునాథ్ ఎల్ఎస్ఎన్ ఎన్ జాన్ విక్టర్ ఎల్ ఎస్ మూర్తి నా మండలం నడిపన గ్రామం శ్రీ రాయి పెద్దబాబులు నేను నర్సీపట్నం మండలం వరంద్రపూలం గ్రామ పంచాయతీని కాబద్దుగా రాజ్యాంగునైముగా నిస్వార్థముతో విజాయితీగా బంధు ప్రీతికి అతీతముగా సేవ మరియు రైతు సేవయే చేయముగా పరిపాలన చేయగలనని మార్కెట్ యార్డ్ నర్సీపెట్న అభివృద్ధికి ఆహార దిశలు కృషి చేయగలనని పండిస్తారు ఏ కాయగోర లేదన్నా పండించే మా బ్రదాలు తీసుకొస్తారు బదారులో కొనుగోలు లేక తక్కువ రేట్లు అడుగుతారు ఆ రోజు రేట్ ఉండదు మీరు తెచ్చిన పుట్ట తక్కువ రేట్ ఎంపిక వెళ్ళిపోతున్నారు మీ దారి ఖర్చులు కూడా రావట్లేదు కోల్డ్ స్టోరేజ్ ఏంటంటే మీరు పండించిన పంట ఈ స్టోరేజ్లో పెట్టుకుంటే పాడవదు పది రోజులు కాదు పదిహేను రోజులు కూడా ఆగే ఉండదు అటువంటి స్టోరేజ్ ఇక్కడ లేదు మనకి ఇంకా స్థలం ఇస్తాను నేను ఇంట్లో స్థలం ఇస్తాను నేను ఎవరైనా పెడతారంటే రెండు ముందుకు రండి లోన్ ఇప్పుద్దాం బ్యాంక్ ద్వారా మీరు వ్యాపారం చేసుకోండి మీకు ఇంకా చూడాలనుకుంటే అనకాపల్లి బయ్యవారం దగ్గర కోల్డ్ స్టోరీస్ ఉంది తెలుసా కాకన్నా కొనతాల కొనతాల మనోహర్ మనోహర్ నాయుడు గారి కోల్డ్ స్టోరీస్ ఉంది వెళ్ళి చూడండి దాంట్లో బెల్లం పెట్టచ్చు కాయగూరలు పెట్టచ్చు చిక్కుళ్ళు పెట్టు టమాటాలు పెట్టచ్చు మీకు రేట్ వచ్చే వరకు దాచుకోవచ్చు నీకు అగల అనగా ఉంటుంది అంత ఏసీ ఆ ఏసీ వల్ల పాడవదు మీరు వారం రోజుల తర్వాత కూడా వచ్చి అమ్ముకోవచ్చు డిమాండ్ని పెట్టి అది చాలా ఇంపార్టెంట్ కావున నువ్వు ఎస్టిమేషన్ నుంచి తిట్టి పరిస్థితులు ఈ సంవత్సరం దాన్ని పూర్తి చేయడం కోసం ప్లాన్ చేయి సెంట్రల్ బ్యాంక్ డబ్బు ఇస్తారు కాదు పెట్టి చేద్దాం వ్యాపార అందరికీ ఒకే రకంగా ఒక్కొక్క వ్యాపారీ ఒక షాప్ పడుతుంది రైతుకి రైతు ఓన్లీ రైతుకే పండించిన రైతే పండించి సరుకు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకొని ఇక్కడ అమ్ముకొని మళ్ళీ వెళ్తారు అది రైతు రైతు కమిటీ ఇది వ్యాపార కంపెనీ కాదు ఇది అంటే రైతు కోసం మొత్తం అమ్మ యాభై అరవై షాపులు కట్టండి ఓకే అది ఒకటి నా కోరిక ఇది జరగదవా విజయ్ దారిలో మనం ఎలాగొస్తూ ఉంటే ఎడం పక్కన స్థలం ఉంది నేను ఏమన్నానంటే అక్కడ ఓపెన్ ఆడిటోరియం ముందు స్థలం అంత ఖాళీగా ఉంటుంది ఇలాగ ఒక స్టేజ్ కట్టి ఇంత స్టేజ్ అవసరం లేదు దీంట్లో ఇంటిపాత కట్టి పైన ఏమో రూ రూఫ్ వేసి ఈ మన నియోజకవర్గంలో రైతులు తాడు పిల్లలకే పది పై వాళ్ళకి ఎవరు రైతులతో ఆడు పిల్లలు ఎవరైనా పెళ్లి చేసుకుంటే తక్కువ రేటుకి అదే వాడి ఓ గర్మాణంగా ఓపెనింగ్ చేసుకొచ్చ పిన్ని పక్కురేట్ కొస్తదా ఆ ఉచ్చిన దబ్బులు మీకు ఆదాయం కదా మీకు కంటికి కంటి కొట్టబులోకి కదా రైతికి తక్కురేటికి ఇస్తార కదా అది అవ్వని జరగాలి పరిమాణంలో దర్శనమిరు ఆ రాయి కొని 1 రూపాయి చెయ్యి మెల్తే పోలీస్ ఆ నమస్కారం పెట్టుకు అది కంట్రోల్ చేయరావు నాకు సీసీ కెమెరా పెట్టు సీసీ కెమెరా పెట్టు మీ ఆఫీసులు పోతుంటే అక్కడ ఏం జరుగుతుందో కలపరా కంట్రోల్ చేయి అది కూడా అదే మీకు నాకు మంచి పొలం ఇది ఉన్నంతగా మనం దాన్ని ఉపయోగించుకొని పని చేసుకోవడం మనం భావిస్తాం తర్వాత ఇక్కడ రైతులందరూ చాలా మంది వచ్చారండి ఇది అయిపోయిన తర్వాత విత్తనాలు తెప్పించాను మనకు కావాల్సిన విత్తనాలు మనం ఏం చెప్పేఎల్ వేఆర్ ఉన్నారు మనకు కావాల్సిన రైతులు అడిగి మీకు ఏం కావాలి అడిగి విత్తనాలు తెప్పించాను విత్తనాలు మీరు తీసుకెళ్ళవచ్చు ఈవేళ మీటింగ్ ఉంది కాబట్టి మీరు అందరూ వస్తారు కాబట్టి ఇక్కడ ఇక్కడ కొన్ని పెట్టారు తర్వాత ఎక్కడ తీసుకోవాలమ్మా ఇక్కడికి కొంతమందికి ఇచ్చేస్తారు ఉన్నంతవరకు తర్వాత మీ మండలంలో రైతు సేవా కేంద్రాలు ఉన్నాయి అక్కడికి అక్కడ ఉంటాయి స్టాకు మీ రైతులకు కావాల్సిన విత్తనాలు అన్ని వచ్చాయి అవి తీసుకోవాల్సింది కోరుతున్నాం వాట్సాప్లో ఫేస్బుక్ ఉంటుంది అది మీ కుర్తు ఓపెన్ చేస్తే వ్యవసాయం గురించి లేటెస్ట్ టెక్నాలజీ తీసే మెసేజ్ మొక్కేసింది అడవి చుట్టూ పాడి కడతాం కదా ఆ పాడి కూడా తప్ప అవసరం లేదు మెసలేజ్ హ్యాప్తుంది చిన్న చిన్నవి వచ్చాయి పెద్దవి కాదు పొద్దు పెద్ద ట్రాక్టర్లు వచ్చి చిన్నవి వచ్చాయి దున్నేడు అన్ని కూడా మిషన్లు వచ్చాయి కొత్త రకంగా తక్కువ రేటుకి తక్కువ రేటుకి అని చెప్పి మేడం చెప్పాను అదే ఎన్ని ఎక్కడ దొరుకుతాయి తీసుకురా ఎన్ని కూడా తీసుకొచ్చి నర్సీపాట్లలో ఎగ్జిబిషన్ పెట్టుకున్నా అవి మీరు చూస్తే మీకు నచ్చింది ఇప్పుడు ఇది ఉంది వెళ్ళిపోతుంది పామాయిలు ఉంది పామాయిలు చెట్టు ఎక్కడం అంటే కష్టం చెట్టు ఎక్కడానికి కూడా మిషన్ వస్తుంది దాన్ని కూర్చుంటే మటన్ నొక్కితే చెట్టు మీద తిరిగిపోతుంది మిషన్ అలా ఆ కాయలు నేను తీసుకుని అది కూడా అటువంటి వచ్చి ఇక కొత్త కొత్తగా అవన్నీ కూడా ఇజ్జి బిజ్జి పెడతాం నర్చిబడి పెడతాం రెండో తారీఖునప్పుడు పెడతాం అది రోజు మిషన్ అయ్యింది తెప్పించి దానికి కూడా గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది ఆ మిషన్లు కూడా మనం కొనుక్కుంటే బుక్ చేసేస్తుంది అన్ని విత్తనాలు వేసేస్తుంది అన్నీ చేసేస్తుంది అది కూడా మనం కొనుక్కుంటే బాగుంటుంది తెలుపు చేస్తున్నాం కొంత తక్కువ రేటుకు వస్తున్నాయి అది రెండో తారీఖు కానీ మూడో తారీఖు కానీ చూసి పెడదాం దానికి తొమ్మిది బ్యాంకులు ఉన్నాయి నర్సీపట్న నియోజకవర్గంలో అన్ని మండలాలు కలిపి తొమ్మిది బ్యాంకులలో వ్యవసాయం చేసుకోవడం అందరూ అప్పు తీసుకుంటారు నాకు తెలుసు కానీ మీ పొరపాటు ఏం చేస్తారంటే అప్పు తీసుకున్నప్పుడు దాంట్లో ఇన్సూరెన్స్ అని ఉంటుంది ఇన్సూరెన్స్ అది కట్టట్లేదు ఆ అప్పులోనే కట్టాల ఎంత కాదు తక్కువ